చాలామంది ఈ మధ్యకాలంలో హోమోసెక్స్‌కి అలవాటు పడిపోయిన వాళ్ళు, హోమోసెక్స్ ఆలోచనలు, మగాళ్ళ పట్ల ఆకర్షణ, స్త్రీల పట్ల విముఖత ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇటువంటి ఆలోచనలు వచ్చిన వాళ్ళందరూ కూడా మేము గేలం అయిపోయామా, మేము నపుంసకులం అయిపోయామా, మేము హోమోసెక్స్కి అయిపోయామా, ఇంకా పెళ్ళికి పని చేయమా అని ఆలోచిస్తుంటారండి. వెరీ ఫ్యూ మెంబర్స్ మాత్రమే మగాళ్ళ పట్ల ఆకర్షణతోటి ఉన్నవాళ్ళు పెళ్ళిళ్ళకో లేదంటే స్త్రీలని సంబంధించిన స్థితిలో సెక్స్ చేయలేని స్థితిలో ఉండొచ్చేమో కానీ మోస్ట్ ఆఫ్ జెంట్స్ మేము హోమోసెక్సువల్ అయితే మేము గేలము అని గ్రైండర్ లాంటి యాప్లో, చాటింగ్ యాప్లో ఉన్న వాళ్ళందరూ కూడా యాక్చువల్గా వాళ్ళకు ఉండేది ఓసిడి అండి. ఇప్పుడు దేవుళ్ళ మీద సెక్స్ ఆలోచనలు, ఎందుకంటే పూజలు పునస్కారాల మీద ఇదులు, బూతులు మాట్లాడాలనిపించడం, తిట్టాలనిపించడం, బ్రెస్ట్ల మీద కళ్ళు వెళ్ళిపోవడాలు, స్త్రీలకు కూడా స్త్రీల బ్రెస్ట్ల మీద కళ్ళు అయిపోవడాలు, స్త్రీలకి పెన్నీస్ మీద కళ్ళు అయిపోవడాలు, తెలియకుండా వెళ్ళిపోవడాలు, అమ్మవారి చెస్ట్ల మీదకి వెళ్ళిపోవడాలు, అవన్నీ కూడా ఓసిడిలో ఎలాగా సింబల్స్. చాలామంది హోమోసెక్సువల్ అబ్సెసివ్ కంపల్సివ్ డిజార్డర్ అనేది ఉంటుంది. వాళ్ళు కూడా వద్దనుకుంటేనే తెలియకుండానే మగాళ్ళకి అట్రాక్ట్ అవ్వడం, అది తప్పని ఫీల్ అవ్వడం, వాళ్ళ పాళ్ళని నిందించుకోవడం, మేము పాపిలం అయిపోయాము అని గిల్టీ ఫీల్ అవ్వడం, దాంతో ఆలోచన వచ్చినప్పుడు అసలు హోమోసెక్స్ ఎలా చేస్తారని చెప్పేసి వీడియోలు చూడడం, ఫోర్నోగ్రఫీకి అడిక్ట్ అయిపోవడం, మేల్ టు మేల్ ఫోర్నోగ్రఫీకి అడిక్ట్ అయిపోవడం, దాంతో వాళ్ళకి అంగం గట్టిపడుతుందో లేదో చెక్ చేసుకోవడానికి మాస్టర్బేషన్ చేసుకోవడం, మాస్టర్బేషన్కి అలవాటు పడిపోవడం, మాస్టర్బేషన్లో అంగం గట్టిపడడం లేదని చూసి మళ్ళీ ఫోర్నోగ్రఫీ చూడడం, దానికి అడిక్ట్ అయిపోవడం, అలా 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 కొన్నాళ్ళు పోతే ఇంట్లో పెళ్లి సంబంధాలు చూసినప్పుడల్లా తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అని చెప్పేసి తప్పించుకుంటూ ఉంటారు. ఇలా తప్పించుకునే వాళ్ళందరూ కూడా హోమోసెక్సువల్స్ కాదండి, వాళ్ళెవరు గేలు కాదండి. గేలు అనుకుంటారు, తాము హోమోసెక్సువల్ అనుకుంటూ ఉంటారు. సాధారణంగా అబ్నార్మల్ సెక్సువాలిటీ డ్రెస్సింగ్, చిన్నప్పుడు చూడండి పిల్లలకి మగాళ్ళకి అమ్మాయిలు డ్రెస్సులు వేయడం, అమ్మాయిలకి అబ్బాయిలు డ్రెస్సులు వేయడం చేస్తుంటారు. మగాళ్ళకి అమ్మాయిలు డ్రెస్ వేసినప్పుడు ఆ ఐడెంటిటీగానే ఫీల్ అయితే చిన్నప్పుడే ఆటోమేటిక్గా sexual identity ఫీల్ అయినప్పుడు వాళ్ళు మనసులో ప్రభావితపరచరు. బట్ అమ్మాయిలకి అబ్బాయిలు డ్రెస్ వేస్తే ఇప్పుడు అందరూ అమ్మాయిలు పెద్దోళ్ళు అయ్యాక కూడా అబ్బాయిల డ్రెస్సులతో ఉంటారు. అది అబ్నార్మల్గా ఫీల్ అవ్వరండి. సమాజంలో ఏదైతే అబ్నార్మల్ అని అనుకుంటున్నారో అది అబ్నార్మల్ అనేది బ్రెయిన్లో రికార్డ్ అయిపోతుంది. ఇప్పుడు అమ్మాయిలందరూ కూడా లేచింది నిద్ర లేచింది మహిళా లోకం అని ప్యాంటు షర్ట్ వేసి తిరుగుతున్నారు కదండి. వాళ్ళు ఏం అబ్నార్మల్గా ఫీల్ అవ్వడం లేదు కదండి.
అనుకోకుండా ఒక అబ్బాయి చిన్నప్పుడు ఆడబట్టలతోటి ఫోటోలు అది తీస్తే కొన్నాళ్ళు అయిన తర్వాత వాడికి తెలియకుండా చీర కట్టుకోవాలనో, లేదనుకుంటే బ్లౌజ్ వేసుకోవాలనో, నైటీ వేసుకోవాలనో అనుకున్నప్పుడు వన్స్ అది తప్పు అని ఫీల్ అయిన వెంటనే విపరీతమైన గిల్టీనెస్ వస్తుంది. ఆ గిల్టీనెస్ తోటి సూసైడల్ థాట్స్ అది వస్తుంటాయి. ఉదాహరణకి ఇప్పుడున్న తెలుగు మీడియంలో చదువుకున్న వాళ్ళందరి పిల్లలకి తెలుగు రాదండి. ఆ పిల్లలందరూ ఇంగ్లీష్ మీడియంలో మాట్లాడుతున్నారు. తెలుగు మీడియంలో చదువుకున్న వాళ్ళు ఇంగ్లీష్ రానందుకు విపరీతమైన బాధపడిపోతుంటారు. అదే వాళ్ళ పిల్లలకి ఇంగ్లీష్ మీడియంలో చదువుకుని మా అబ్బాయి తెలుగు రాదండి గొప్పగా చెప్పుకుంటుంటారు. ఇంగ్లీష్ అనే లాంగ్వేజే, తెలుగు అనే లాంగ్వేజే. మరి తెలుగు రానందుకు వాళ్ళు గొప్పగా చెప్పుకుంటున్నారు. మీకు ఇంగ్లీష్ రానందుకు తప్పు తప్పు అనే భావంతో ఉన్నారు. ఎక్కడైతే తప్పు అనే భావంతో ఉన్నారో, తక్కువ అనే భావంతో ఉన్నారో అక్కడ నువ్వు యాంగ్జైటీ ఫీల్ అవుతావు. అప్పుడు నువ్వు ఇంగ్లీష్లో ఎంత ప్రయత్నించినా సరే రావు. వాడు తెలుగు రానందుకు గొప్పగా ఫీల్ అవుతున్నాడు, నువ్వు ఇంగ్లీష్ రానందుకు తక్కువగా ఫీల్ అవుతున్నావు. హోమోసెక్సువల్ ఆలోచన కూడా అంతే. ఒకసారి వచ్చినప్పుడు వస్తే వచ్చిందిరా గెట్ అవుట్ అంటే అది పోతుందండి. అది ఎలా ఉంటుందో చూద్దాం. నాకు తమాషాతోటి యూట్యూబ్లోకి వెళ్ళి గూగుల్లో సెర్చ్ చేసావా నీ బుర్రలోకి ఎక్కేస్తుంది అనమాట. నిన్ను వీడను నీడను నే నే. ఒకే థాట్ రిపీటెడ్గా వస్తే అబ్సెషన్ అంటాం. ఒకే పని రిపీటెడ్గా చేస్తే కంపల్సరీ. అబ్సెసివ్ కంపల్సివ్ డిజార్డర్లో బోల్డన్ని రకాలు వచ్చినాయి. హోమోసెక్సువల్ అబ్సెసివ్ కంపల్సివ్ డిజార్డర్ వల్ల ఎక్కువ మంది సఫర్ తెచ్చి వాళ్ళు బాధలు పడిపోయి స్మోకింగ్కో, డ్రింకింగ్కో, పోర్నోగ్రఫీకో, మాస్టర్బేషన్కో అలవాటు పడిపోయి పెళ్ళిళ్ళు తప్పించి తిరుగుతుంటారు. గ్రైండర్ యాప్లోకి వెళ్ళిపోతుంటారు. మసాజ్ కేంద్రాలకు వెళ్ళి మగాళ్ళకి మగాళ్ళు మసాజ్ చేస్తాడు, వాళ్ళకి వీళ్ళు మాస్టర్బేట్ చేయడానికి అలవాటు పడిపోతారు. మీకు మీరు ఏ జబ్బు ఇది జబ్బు కాదని డిసైడ్ అవ్వద్దండి. ప్రొఫెషనల్స్ ఉన్నాం కదండి, మేము చదువుకున్న చదువు అదే కదా, మేము చేసిన రీసెర్చ్లు అదే కదా, మేము కష్టపడుతున్నది అదే కదా. అలాంటి వాళ్ళు అప్రోచ్ అవ్వండి. మీకు దగ్గరలో ఉన్న నిపుణుల్ని అప్రోచ్ అవ్వండి, వాళ్ళు చెప్తారు మంచి విచక్షణ. అప్పుడు మీరు డెసిషన్ తీసుకోండి, ఏది కాదు ఏది అవును. ఒకవేళ హార్మోనల్ డిస్టర్బెన్స్ ఏదైనా ఉంటే హార్మోనల్ ట్రీట్మెంట్లు మీకు ఆండ్రాలజిస్టులు కానీ మరొకటి కానీ ఇంకోటి కానీ ఇస్తారు. అలా కాకుండా బిహేవియరల్ ఇష్యూస్ ఉంటే ఆ బిహేవియర్ థెరపీ, సైకోథెరపీ, హిప్నోథెరపీల ద్వారా అది తగ్గించుకోవచ్చు. కొన్నాటికి రెండు కాంబినేషన్ అవసరం అవుతుంది. What it may be, 100కి 90% మంది మీ సంసారాలు మీరు చేయడానికి, మీ కాపురాలు మీరు చేయడానికి, మీరు పెళ్లి చేసుకుని మీరు చక్కగా ఉండడానికి తగినట్టుగా మంచి మంచి పద్ధతులున్నాయి. ఆ పద్ధతులు మీరు పాటిస్తే మీరు పెళ్ళికి పనికొస్తారు. అలాగే ఎంతోమంది పోలీస్ డిపార్ట్మెంట్లో కావచ్చు, టీచర్లు కావచ్చు, లెక్చరర్లు కావచ్చు, ఒక ఇంజనీరింగ్ కాలేజీ ప్రిన్సిపల్ రిటైర్ అయ్యాక treatment తీసుకున్నట్టండి. ఆయన ఇంతకాలం అలా కంటిన్యూ అయిపోయాడు. What it may be, మీ మనసులో పెట్టుకోవద్దని బ్రేక్ the silence పెడుతున్నారు వాళ్ళకి ఎక్స్ప్రెస్.
ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ తెలిసినట్టు చేయండి. మీ అందరి కోసం GROW HEALTHY WEALTHY WISE అనే మొబైల్ యాప్ తీసుకురాబోతున్నాం. దాంట్లో ఆన్లైన్ క్లాసులు, ప్రీ రికార్డెడ్ క్లాసులు, లైవ్ క్లాసులు, వెబినార్లు, బుక్స్, వీడియోస్ అన్నీ కూడా షోకేస్లో ఉంటాయి. మీకు ఏది కావాలితే అది తీసుకోవచ్చు. యాప్ అయితే రెడీగా ఉంది, కానీ యాప్లో ఇంకా ఈ ప్రోగ్రామ్స్ ఏం పెట్టలేదండి. ఫ్యూచర్లో మీరు అది డౌన్లోడ్ చేసుకోండి. ఈ 8-9 నెలల్లో కొన్ని వందల ప్రోగ్రామ్స్ దాంట్లోకి వస్తాయి. ఇంక్లూడింగ్ మ్యూజిక్, డాన్స్ లాంటి కోచింగ్లు కావచ్చు, రేక్ లాంటివి, ప్రాణిక్ హీలింగ్ లాంటివి, బీటెక్ సంబంధించిన కోర్సులు అన్నీ కూడా దాంట్లో వస్తాయి. మీరు అందరూ హ్యాపీగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. ఆ యాప్ పేరే GROW HEALTHY WEALTHY WISE. ఆ పేరు అలా పెట్టాను అనమాట. Transform your mind, transform your life. మీ మనసులు మార్చుకోండి.